కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Croma Inverter AC remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన మాటలలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో స్టార్ట్ స్టాప్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరు ఏసీని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తరువాత తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంతగా తగ్గుతుంది. మీరు దాని ఉష్ణోగ్రతను ఎంత తగ్గిస్తే అది అంతగా చల్లబడుతుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత 16 డిగ్రీలు. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత పెంచే బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంత ఎక్కువగా పెరుగుతుంది మరియు ఏసీ శీతలీకరణను తగ్గించడం ప్రారంభిస్తుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత 31 డిగ్రీలు. మీరు కేవలం చల్లదనాన్ని కోరుకుంటూ విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలనుకుంటే మీరు దానిని 26 డిగ్రీల వద్ద ఉపయోగించాలి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు మీరు 26 డిగ్రీలు చాలా చల్లగా ఉన్నట్లు భావిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను 27 డిగ్రీలకు సెట్ చేయండి. మరియు మీకు 26 డిగ్రీల వద్ద వేడిగా అనిపిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను 25 లేదా 24కి సెట్ చేయండి. ఆ తర్వాత తదుపరి బటన్ Fan. ఇండోర్ యూనిట్ నుండి వచ్చే గాలి ఫ్యాన్ వేగం మీద ఆధారపడి ఉంటుంది. ఇది 4 వేగంతో పనిచేస్తుంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం లోలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం హైలో ఉంది. మీ అవసరాలకు అనుగుణంగా ఫ్యాన్ వేగాన్ని మీరు నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే ఫ్యాన్ వేగాన్ని హైకు సెట్ చేయండి. తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్లో 5 విధులు ఇవ్వబడ్డాయి. మోడ్ బటన్ నొక్కినప్పుడు మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం Cool మోడ్లో ఉంది. ప్రస్తుతం Dry మోడ్లో ఉంది. ప్రస్తుతం Fan మోడ్లో ఉన్నాను. ప్రస్తుతం హీట్ మోడ్లో ఉంది. ప్రస్తుతం ఆటో మోడ్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ గురించి వివరాలను చాలా సరళమైన మాటలలో చెబుతాను. Cool మోడ్లో ఏసీ రిమోట్ యొక్క అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు Cool మోడ్లో మీ అవసరానికి అనుగుణంగా ఏసీ చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Dry. వర్షాకాలంలో మీరు డ్రైని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో తేమ మరియు జిగట వేడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లోని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. దాని తర్వాత వచ్చే మోడ్ Fan మోడ్. ఫ్యాన్లో ఏసీ చల్లబడకపోతే ఇండోర్ యూనిట్ ఫ్యాన్ మాత్రమే నడుస్తుంది. మీ గదిలో ఫ్యాన్ లేదని, మీకు ఏసీ చల్లదనం అవసరం లేదని, మీరు ఏసీ ఫ్యాన్ మాత్రమే ఉపయోగించాలనుకుంటే మీరు ఫ్యాన్ మోడ్ని ఉపయోగించవచ్చు. తదుపరి మోడ్ హీట్. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇస్తేనే మీరు హీట్ మోడ్ను ఉపయోగించవచ్చని దయచేసి గమనించండి. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇవ్వకపోతే మీరు హీట్ మోడ్ను ఉపయోగించలేరు. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇస్తే చల్లని వాతావరణంలో హీట్ మోడ్ను ఉపయోగించి మీ గదిని వేడి చేయవచ్చు.
ఆ తర్వాత మళ్లీ మోడ్ బటన్ నొక్కితే ఆటో మోడ్ వస్తుంది. ఆటో మోడ్లో మీ ఏసీ స్వయంచాలకంగా పనిచేస్తుంది మరియు ఏసీ దాని స్వంతదాని ప్రకారం పనిచేస్తుంది. ఆ తరువాత తదుపరి బటన్ ఎకో క్లీన్. ఎకో మోడ్ను ఆన్ చేయడానికి ఎకో బటన్ను ఒకసారి నొక్కండి. Croma Inverter Air Conditioner యొక్క ఎకో మోడ్ తక్కువ శక్తిని ఉపయోగించడం ద్వారా విద్యుత్ వినియోగాన్ని తగ్గిస్తుంది. ఇది మోడ్, Fan వేగం మరియు ఉష్ణోగ్రతను స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. అదనంగా, ఇది కంప్రెసర్ మరియు ఇతర భాగాలపై తరుగుదలను తగ్గించడం ద్వారా ఏసీ యొక్క జీవితకాలాన్ని పెంచడంలో కూడా సహాయపడుతుంది. బయటి ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా లేనప్పుడు ఎకో మోడ్ను ఉపయోగించండి. ఈ మోడ్ని ఉపయోగించడం వల్ల విద్యుత్ వినియోగం తగ్గుతుంది మరియు విద్యుత్ బిల్లు తగ్గుతుంది. ఎకో మోడ్ యొక్క ప్రయోజనాలు: ఇది సాధారణ మోడ్ కంటే తక్కువ కంప్రెసర్ సామర్థ్యాన్ని ఉపయోగిస్తుంది. ఇది Fan వేగం మరియు ఉష్ణోగ్రతను స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. ఇది కంప్రెసర్ మరియు ఇతర భాగాలపై అరుగుదల మరియు చిరిగిపోవడాన్ని తగ్గిస్తుంది. తరువాత క్లీన్ మోడ్ను ఎంచుకోవడానికి ఎకో సిఎల్ బటన్ను 3 సెకన్ల పాటు నొక్కి పట్టుకోండి. అప్పుడు క్లీన్ ఫంక్షన్ ఆన్ చేయబడుతుంది. రిమోట్తో యూనిట్ను ఆపివేస్తే బ్లోవర్ 5 నిమిషాల పాటు తక్కువ వేగంతో నడుస్తూనే ఉంటుంది. తద్వారా ఇండోర్ యూనిట్ కూలింగ్ కాయిల్స్ ఆరిపోతాయి మరియు ఆపే ముందు తేమను పూర్తిగా తొలగిస్తాయి. 5 నిమిషాల తర్వాత బ్లోవర్ ఆపివేయబడుతుంది. మీరు ఈ ఫంక్షన్ను కూలింగ్ కాయిల్ను ఆరబెట్టడానికి ఉపయోగించవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ స్లీప్. స్లీప్ మోడ్ గది ఉష్ణోగ్రతను మరింత సౌకర్యవంతంగా చేయడానికి స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. స్లీప్ మోడ్ను ఆన్ చేయడానికి డిస్ప్లేలో స్లీప్ కనిపించే వరకు స్లీప్ బటన్ను నొక్కండి. క్రోమా ఎయిర్ కండిషనర్లోని స్లీప్ మోడ్ స్వయంచాలకంగా ఉష్ణోగ్రతను సర్దుబాటు చేసి సౌకర్యవంతమైన నిద్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మోడ్ ఒక నిర్దిష్ట సమయం వరకు ప్రతి గంటకు 1 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతను పెంచుతుంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలో సహజంగా వచ్చే తగ్గుదలను భర్తీ చేయడానికి ఈ మోడ్ ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తుంది. ఇది గది చాలా చల్లగా మరియు అసౌకర్యంగా మారకుండా చూస్తుంది. ఈ మోడ్ ఏసీ సెట్టింగ్లను మార్చడానికి మేల్కొనాల్సిన అవసరం లేకుండానే మీరు నిద్రపోవడానికి అనుమతిస్తుంది. ఈ మోడ్ ప్రశాంతమైన, ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మోడ్ తెలివైనది మరియు తక్కువ శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. తర్వాతి బటన్ హారిజాంటల్ Swing. ఇది ఏసీ లోపల Swing కోసం బటన్. ఇది కుడి నుండి ఎడమకు పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు ఎక్కడ స్వింగ్ని ఆపాలనుకున్నా ఈ బటన్ నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing అక్కడ ఆగిపోతాయి మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా Swing స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. తదుపరి బటన్ వర్టికల్ Swing. ఇది ఏసీ ముందు Swing కోసం ఉన్న బటన్. ఇది పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు Swing ఫ్లాప్ని ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా Swing ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. తదుపరి బటన్ డిస్ప్లే. డిస్ప్లే బటన్ను నొక్కితే మీ ఏసీ డిస్ప్లే ఆగిపోతుంది, కానీ మీ ఏసీ ఆన్లోనే ఉంటుంది. మీరు ఈ బటన్ను ఏసీ యొక్క డిస్ప్లే లైట్ను ఆఫ్ చేయడానికి మాత్రమే ఉపయోగించవచ్చు.
తదుపరి ఫంక్షన్ కన్వర్టిబుల్. క్రోమా ఇన్వర్టర్లోని కన్వర్టిబుల్ బటన్ సహాయంతో మీరు మీ అవసరానికి అనుగుణంగా ఎయిర్ కండిషనర్ కూలింగ్ను సర్దుబాటు చేసుకోవచ్చు. ఇది మీకు విద్యుత్ బిల్లులను ఆదా చేయడంలో సహాయపడుతుంది మరియు మీని మరింత సమర్థవంతంగా చేస్తుంది. కన్వర్టిబుల్ బటన్ సహాయంతో మీరు ఏసీ సామర్థ్యాన్ని పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. ఉదాహరణకు, వేడి రోజులలో గది రద్దీగా ఉన్నప్పుడు మీరు సామర్థ్యాన్ని 1.5 టన్నులకు పెంచవచ్చు. తేలికైన రోజుల్లో మీరు సామర్థ్యాన్ని 1 టన్నుకు తగ్గించవచ్చు. Croma Inverter AC యొక్క కన్వర్ట్ ఫంక్షన్ అంటే ఏసీ దాని శీతలీకరణ సామర్థ్యాన్ని వివిధ స్థాయిలకు సర్దుబాటు చేయగలదు. ఇది సాధారణల విషయంలో కాదు. ఉదాహరణకు, మీరు ఒక చిన్న గదిలో ఉంటే మీరు తక్కువ సామర్థ్యంతోనే నడపవచ్చు. ఇది ఏసీ తక్కువ విద్యుత్తును ఉపయోగించుకోవడానికి మరియు ఖర్చులను తగ్గించడానికి సహాయపడుతుంది. C1 40% తక్కువ శక్తి వినియోగంతో వ్యక్తిగత సౌకర్యం కోసం రూపొందించబడింది. ఇది మీరు మీ ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు శక్తిని ఆదా చేస్తుంది. C2 60% గరిష్ట శక్తి సామర్థ్యం కోసం రూపొందించబడింది. ఇది తక్కువ శక్తిని ఉపయోగిస్తుంది మరియు శక్తిని ఆదా చేస్తుంది. C3 80% స్థిరమైన మరియు సౌకర్యవంతమైన ఉష్ణోగ్రతల కోసం రూపొందించబడింది. మీ రోజంతా ఆనందదాయకంగా ఉంటుంది. C4 నుంచి 100% సాధారణ పరిస్థితుల్లో ఉపయోగించే ప్రామాణిక శీతలీకరణ మోడ్. C5 పార్టీలు లేదా ఇతర సందర్భాలలో గదిని త్వరగా చల్లబరుస్తుంది. ఇది వేగవంతమైన శీతలీకరణ కోసం రూపొందించబడింది. మీరు తేలికపాటి రోజులకు C1ని, మితమైన శీతలీకరణ అవసరాలకు C2ని, వేడి రోజులకు C3ని మరియు గదిని త్వరగా చల్లబరచాల్సిన అవసరం వచ్చినప్పుడు C4ని ఉపయోగించవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ టర్బో. సాధారణంగా మనం ఏసీ ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ 3 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. కానీ టర్బో బటన్ను నొక్కడం ద్వారా కంప్రెసర్ 1 నిమిషంలో స్టార్ట్ అవుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు బయట నుండి మీ గదికి వస్తున్నట్లయితే మరియు మీ గది చాలా వేడిగా ఉంటే మరియు మీరు గదిలో చాలా వేడిగా ఉన్నట్లు అనిపిస్తే మరియు మీకు త్వరగా చల్లబరచాల్సిన అవసరం ఉంటే మీరు టర్బో బటన్ను ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది. తదుపరి బటన్ Timer. Timer బటన్ను నొక్కడం ద్వారా Timer ఆఫ్ సమయం ప్రదర్శించబడుతుంది. ఏసీ ఆటోమేటిక్గా ఆఫ్ కావడానికి మనం ముందుగా Timer ఆఫ్లో సమయాన్ని సెట్ చేయాలి. మీరు టైమర్ను 1 గంట నుండి 12 గంటలకు సెట్ చేయవచ్చు. నా ఏసీ 5 గంటల్లో ఆటోమేటిక్గా ఆపివేయబడాలని నేను కోరుకుంటున్నాను అనుకుందాం. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని ఉష్ణోగ్రత పెరుగుదల మరియు తగ్గింపు బటన్లను ఉపయోగించి దానిని 5 గంటలకు సెట్ చేస్తాను. Timer ఆఫ్ సమయం ఇప్పుడు రిమోట్లో సెట్ చేయబడింది. ఇప్పుడు Timer బటన్ను ఒకసారి నొక్కితే Timer ఆఫ్ సమయం సెట్ అవుతుంది. ఈ బటన్లో మీరు టైమర్ను ఆఫ్ చేయడానికి మాత్రమే సెట్ చేయవచ్చు. మీరు టైమర్ను రద్దు చేయాలనుకుంటే రిమోట్లోని స్టార్ట్ స్టాప్ బటన్ను రెండుసార్లు నొక్కితే Timer రద్దు అవుతుంది. నేను ఇచ్చిన సమాచారం మీకు అర్థమైతే దయచేసి నా వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.